Welcome to 24 spot news.
ఆ సర్వీసులో ఒక భాగమే వాలంటీర్ వ్యవస్థ. పక్క వాళ్ళని ప్రేమించే వ్యవస్థే, పక్క కుటుంబాన్ని అయ్యో పాపం అనే వ్యవస్థే వాలంటీర్ వ్యవస్థ. ప్రతి కుటుంబానికి మంచి జరగాలని కోరుకునే వ్యవస్థే వాలంటీర్ వ్యవస్థ. ఇలా వాలంటీర్ వ్యవస్థను చూస్తే మనం అందరం కూడా గ్రామంలో ఉన్న ప్రజలు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ పార్టీ అని చూసింది ఆ చంద్రబాబు నాయుడు, వాళ్ళకు సంబంధించిన ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు, ఆ పైన ఉన్న వాళ్ళు చూశారు. కానీ ఎవరు కూడా నా బిడ్డే వాలంటీర్ అన్నట్టుగా ఆలోచించారు. కానీ ఆ 50 కుటుంబాల్లో ఎక్కడ కూడా వాలంటీర్ మీద చిన్న రిమార్క్ కూడా లేదు. అంటే నాకే ఎక్కువ తెలుసు అంటే నేను చెప్తా ఉన్నాను. ఎందుకు నీకు ఎక్కువ తెలుసునంటే ప్రతి వాలంటీర్ నేను గడప గడపకు వెళ్తూ ఉంటే నా పక్కనే ఉన్నారు. ఎందరినో అడిగాను, కళ్ళు కనిపించి కనిపించినటువంటి వాళ్ళని కూడా అడిగాను, అమ్మా మీకు అవతాతలకు ఇచ్చే పెన్షన్లో మీకు ఎక్కడైనా తేడా ఉందా? మీరు ఎవరికన్నా మీ దగ్గర నుంచి ఎవరన్నా ఆశిస్తున్నారా? మీరు మీ దగ్గర నుంచి ఎవరన్నా ఏమన్నా తీసుకుంటున్నారా అని అంటే, అయ్యా అయ్యా నా బిడ్డను అనగాకయ్యా, అట్లా లేదయ్యా అన్న వాళ్ళనే చూశాను. కానీ ఎక్కడ కూడా నేను 200 రోజులు గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నాతో పాటు ఎంఆర్ఓ కానీ ఎండిఓ గారు కానీ ప్రతి ఒక్క మండల అధికారులు అందరూ ఉన్నారు. అప్పుడే చెప్పాను, చాలా మంచి వ్యవస్థ మన వాలంటీర్ వ్యవస్థ అని. అలాంటి వాలంటీర్ వ్యవస్థలో పనిచేయటం కూడా, ఆ అవకాశం రావటం కూడా మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. మనం గర్వపడే విధంగా మనకిచ్చిన అవకాశం గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎప్పుడూ మర్చిపోకూడదని, ఆయన ఇంకా మంచి భవిష్యత్తుని ఇస్తాడని, మీ అందరికీ ఇంకా మంచి భవిష్యత్తు ఇవ్వాలని, మంచిగా మిమ్మల్ని మంచి స్థాయికి తీసుకెళ్లాలని. ఒక్క వాలంటీర్ వ్యవస్థ అంటే దీంట్లోనే ఉండవసరం లేదు. ఒక మంచి రాజకీయ నాయకుడిగా ఎదగొచ్చు, ఒక గొప్ప సహాయకుడిగా ఎదగొచ్చు. మనం పక్క వాళ్ళ కుటుంబాలను కూడా మన కుటుంబంగా భావించినటువంటి మనకి ప్రజాసేవ చేయటానికి కూడా ఆ అవకాశాలు కూడా మీకు రావాలని, అవకాశాలు వస్తాయని, మీరు చిన్న వయసులో ఉన్నారు, ఇంకా మీకు పెద్ద స్థాయికి ఎదగలరని మీ అందరిని కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా మీ అందరికీ అభినందనలు తెలియపరచుకుంటూ, మరి ఈరోజు మన కుటుంబ సభ్యుల్లాగా భావించే వాలంటీర్ వ్యవస్థని ఎటు తిప్పినా, ఎటు చూసినా, ఎటు మాట్లాడినా వాలంటీర్ వ్యవస్థలో పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఈనాడు చూస్తే, ఈనాడు సర్వేలు చేస్తే వాలంటీర్ వ్యవస్థలో పనిచేసిన 99% నిజాయితీగా, నిబద్ధతగా, అన్ని విధాల మంచి మార్గంలో ఉన్నటువంటి వాళ్ళే. ఆ 1% కూడా ఆ ఉద్యోగం నుంచి, ఈ వాలంటీర్ వ్యవస్థ నుంచి ఏదైనా ఉద్యోగాల్లోకి వెళ్ళారే కానీ ఎక్కడ కూడా తప్పు చేయకుండా, తప్పు జరగకుండా, తప్పుని అది తప్పు అని చెప్పుకుంటా ముందుకు కదిలినటువంటి వాళ్ళే వాళ్ళే వారధులాగా వాలంటీర్స్ ప్రయాణం సాగిందని, ఆ ప్రయాణంలో ఎందరికో సర్వీసు చేయగలిగారని వారందరినీ మనస్ఫూర్తిగా, వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాభినందనలు, శుభాకాంక్షలు. మీరు ఇంకా బాగా ఎదగాలని, ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.